ఇప్పుడు నడుస్తున్న ఎడ్యుకేషన్ సిస్టంలో ఇంకా ఎలాంటి మార్పులు రావాల్సిన అవసరం ఉందండి గవర్నమెంట్ సైడ్ నుంచి?
గవర్నమెంట్ సైడ్ నుంచి ఫ్రీగా ఇచ్చేయాలండి ఎడ్యుకేషన్. అంటే నేను ఆఫీసర్కి చెప్పిన తేలిక కాదు కదా, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ అన్నీ ఉంటాయి. ఇప్పటికే చాలా ఇస్తున్నారు, ఇదివరకన్నా చాలా ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ ప్రాబ్లం ఎట్లంటే అండి, నేను ఇంతకుముందు చెప్పాను చూసారా, ఈ నేషనల్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీని కొత్తగా తీసుకొచ్చారు. ఇక్కడ బిఏ హిస్టరీ చదువుతున్నాడు, ఇంజనీరింగ్ సబ్జెక్ట్ పెట్టుకోవచ్చు న్యూ త్వరలో.
ఏదైనా పెట్టుకోవచ్చు. అవును అవును.
ఇప్పుడు ఇది లేక జనరేషన్స్ నాశనం అయిపోయారు. వాడికి తెలియదు ఇంటర్మీడియట్ నాకు ఏది ఇష్టం ఆడికి ఆడి తెలుసుకోవడానికి చాలా టైం పడుతుంది.
అప్పుడు మారదామంటే ఛాన్స్ ఉండేది కాదు.
ఆంజనేయ స్వామికి ఎవరో చెప్పారు, ఎవరో ఆయన శక్తి అంటే ఆయన తెలీదు. తెలిసేటప్పటికి డిగ్రీ మెచ్యూరిటీ వస్తుంది. వాడు నాకు ఇష్టం లేని బీటెక్ చదువుతాడు, మీరు అన్నట్టు ఏందో, దాంతో వాడు ఇంక ఎదుగుదల ఉండదు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇది ఇప్పుడు తేవాలి, ఇప్పుడు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా మీ ఇష్టం మార్చుకోవచ్చు.
ఓకే,
డిగ్రీ చదివేవాడు బిఏ చదివేవాడు ఇంజనీరింగ్ సబ్జెక్ట్ పెట్టుకోవచ్చు, ఇంజనీరింగ్ చదివేవాడు కూడా హిస్టరీ చదవచ్చు, మార్చుకోవచ్చు.
ఎప్పుడైనా ట్రాక్ మార్చుకోవచ్చు.
అంటే ఒకటి రెండు సబ్జెక్ట్స్ అలా ఇస్తారు ఎక్స్ట్రా, మీరు మీ ఇష్టమైనట్టు చేసుకోండి అనేసి. అలాగే ఇంకొకటి ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ 10thకే ఇచ్చేయాలండి. అది పెద్ద గాంధీ గారు ఎప్పుడో చెప్పారు, 6th నుంచే వాడు వస్తువులు తయారు చేసి నేర్పేయాలి. ఎవడు అన్ఎంప్లాయ్మెంట్ ఉండకూడదు, వాడి ఇల్లు ప్రతి ఇల్లు ఒక ఫ్యాక్టరీ అయిపోవాలి. ఆయన విజన్ మన వాళ్ళకి అర్థం కాలేదు ఆ రోజు. ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ మొన్నటిదాకా ఉన్నది మంచిది కాదు, ఇప్పుడు మార్పులు వస్తున్నాయి. ఇంకా స్కిల్ మీద ఇప్పుడు కూడా స్కిల్ ఇండియా, స్కిల్ డెవలప్మెంట్ మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రాజెక్ట్. అందుకే మేము కూడా స్కిల్ మీద ఫోకస్ చేస్తూ అన్నీ ఇచ్చేస్తాం, అది ఫ్రీగా ఇస్తాం.
సో అది గ్రామీణ వాతావరణం నుంచి అర్బన్ దాకా కూడా ఈ సిస్టమ్ ఉండాలి ఎడ్యుకేషన్
ఎడ్యుకేషన్ సిస్టంలో మన మార్పులు త్వరలో వస్తున్నాయి, కానీ మేము ముందే తీసుకున్నాం మన కాలేజీలో స్కిల్ డెవలప్మెంట్ అన్నీ కంపల్సరీ ఇస్తాం.
కాలేజీలో ప్రతిదీ కూడా.
ఎవరికైనా బయటికి వెళ్తాడు ఉపయోగపడాలి, వాడు ఏదో పని చేసుకుని బతకగలగాలి పక్కా.
సో
ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా. గవర్నమెంట్ మేము ఆల్రెడీ ఇచ్చి చూపించాము. ప్రైవేట్ కానీ మీరు అన్నట్టు క్యాంపస్ రిక్రూట్మెంట్ మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే ఎత్తుపోతారు, మనుషులు దొరకట్లా, స్కిల్ ఉన్న వాళ్ళు దొరకట్లా.
జరగట్లేదు.
మనుషులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. బట్ ఇదే నేను భారతదేశానికి కూడా ఇదే మైనస్ అండి. ఇది ప్రపంచంలోనే లార్జెస్ట్ యూత్ పాపులేషన్ ఉన్న దేశం ఏదైనా ఉంటే అది ఇండియా. కానీ యూత్ స్కిల్స్ లేవు. This is the gap. ఆ గ్యాప్ను ఫిల్ చేయడానికి చాలా గవర్నమెంట్ మంచి ప్రాజెక్ట్స్ అన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు అందరికీ అదే చాలా, అదే కాదు యువతలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అండి. యాక్చువల్గా మనం యువతను అర్థం చేసుకోవట్లేదు, కానీ ఈ యువతకి, ఈ జనరేషన్ యువతకు ఉన్నటువంటి డిస్టర్బెన్సెస్ ఎవరికి ఉన్నాయండి? మీరు, నేను ప్రశ్న వేస్తాను, మీరు సమాధానం చెప్పండి. మనం నీతివంతులు మంచివాళ్ళు అనుకుంటాము, అసలు మనకి ఏం తెలితేగా. ఇప్పుడు ప్రపంచం పెద్దది, he is facing the world.
అరచేతిలోకి వచ్చింది.
ఆయనకి ఎంత స్కిల్స్ ఉండాలి వాడిని ఫేస్ చేయాలంటే. మన గ్రామం మన ఇల్లే మనకి, మన ప్రపంచం అప్పుడు. సో అందుకని వాడికి ఉన్న డిస్టర్బెన్సెస్ కానీ, టెంప్టేషన్స్ కానీ, డైవర్షన్స్ కానీ ఇవన్నీ ఉండకూడదంటే సరైన ఎడ్యుకేషన్, వాల్యూ ఎడ్యుకేషన్ ఉండాలండి. వాళ్ళకి ఇష్టమైన చేయించాలి ఫస్ట్. రెండోది వాళ్ళ కౌన్సిలింగ్ చేయాలండి. ఇప్పుడు సోషల్ చేంజెస్ కూడా చాలా వస్తున్నాయి ఫాస్ట్గా. ముఖ్యంగా బ్యాడ్ వైపు వెళ్ళిపోతున్నారు యూత్, చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా గంజాయి కానీ, డ్రగ్స్ కానీ చిన్న వయసులో. అంటే మనం యాక్చువల్గా ఈరోజు డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారండి. పాపులేషన్లో స్కిల్స్ ఉంటే ఆ దేశం అత్యంత ఉన్నత స్థాయికి వెళ్ళిపోతుంది. మన వాళ్ళకి స్కిల్స్ లేక యూత్ ఉన్నారు. యూత్ ఏ దేశంలో లేరు ఇంతమంది. అది దేశ సంపద అన్నమాట యూత్ అనేది. వాళ్ళని నిర్వీర్యం చేసేస్తున్నారండి ఎడ్యుకేషన్లో. స్కూల్లో, కాలేజీల్లో కూడా, స్కూల్లో కాదు కాలేజీల్లో కూడా ఇది స్ప్రెడ్ అయిపోయిందని, రాజమండ్రి కూడా స్ప్రెడ్ అయిందని ఇవన్నీ నాకు బాధ కలుగుతుంది. సో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ముఖ్యంగా పిల్లలకి వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలండి. ఏ ఫ్రీడమ్ అంటే ముఖ్యంగా ఎడ్యుకేషన్లో పట్టు పట్టకూడదు. పడితే ఏముందంటే వాడు తప్పుదారి పట్టేస్తాడు.
వాడికి నచ్చింది చదువుకునేవాళ్ళు.
వాడికి ఇష్టం లేదు చదవడు, ఎక్కదు, మైండ్కి సంబంధించింది కదండి ఎడ్యుకేషన్ అంటే. సో అంచేత అన్ని రంగాల్లోనే పైకి ఎదగొచ్చండి, ఏ రంగంలో పైకి ఎదగొచ్చు. సో అందుకని తల్లిదండ్రులు ఫ్రీడమ్ ఇవ్వాలి. ఆ బైహార్టింగ్ సిస్టమ్ ఉండకూడదు. వాళ్ళకి ఇష్టంగా చదువుకోవాలి. ఇష్టంగా చదువుకోవడానికి ముందు వాళ్ళని ఎంపిక వాళ్ళనే చేసుకోవాలి. అది రైటో రాంగో నేను డిగ్రీతో సెట్ చేస్తాను, మీకు చెప్తున్నాను కదా. ఇంటర్లో మేము టెస్ట్ పెడతాము, కౌన్సిలింగ్ చేస్తాము, ఏ రూట్లో ఉన్నాడో మాకు అర్థమైపోతుంది. ఆ కోర్సు ఆయనకి ఇష్టం లేకపోయినా కూడా తల్లిదండ్రులు చదివిస్తే డిగ్రీలో ఇప్పుడు డిగ్రీ వాడు బీటెక్ వాడు తేడా ఏముందండి, ఇద్దరికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఆడి స్కిల్ ఉండాలి కానీ ఇద్దరికి వస్తున్నాయి. ఇది బిఏ చదివినాడు కూడా కంప్యూటర్ చేసుకుని నేర్చుకుని పైకి వెళ్ళిన కూడా చాలామంది ఉన్నారు. సో స్కిల్ అనేది కామన్, ఇంకా కంపల్సరీ.
సో ఒక మంచి అత్యున్నతమైన ప్రమాణాలు, విలువలతో మీరు ఇంటర్మీడియట్ డిగ్రీ స్టార్ట్ చేశారు. బేసిక్ నుంచి ఇదే విలువలతో మీరు ఎడ్యుకేషన్ అందించగలిగితే కనుక వాళ్ళ మంచి రూట్స్ అందిపుచ్చుకుని ఖచ్చితంగా డిగ్రీ అయ్యేటప్పటికి పూర్తి మంచి జాబ్స్ కొట్టే పరిస్థితి ఉంటుంది కదా. ఆ ఆలోచన ఏమైనా ఉందా సార్ భవిష్యత్తులో?
డెఫినెట్. అంటే అన్నిటికన్నా కష్టమైందండి మనుషులకు ట్రైనింగ్ అవ్వడం అండి. ఎక్కువ మందిని పెట్టేసుకుంటే భయంతో బాగాను నేను స్కూల్ పెట్టేసాం కండి, ఇలా ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్తే క్వాలిటీ ఉండదు.
ఓకే.
ముందు దీన్ని ఒక మనం నిరూపించేసి అట్లా డాటీ చేసుకోవాలి. ఎందుకంటే చాలా స్కూల్స్ కూడా ఉన్నాయి కాబట్టి మన అవసరం లేదన్నట్టుగా, అవసరం ఉన్నా ఉంది, ఎంతమంది పెట్టినా ఉంటుంది. బట్ నా విజన్ ఏంటంటే నేను బతుకుండగా చూడాలి వీళ్ళందరినీ, నా స్వార్థం అంటే నా ఇష్టం ప్రకారం ఇలా వచ్చేసాను. బట్ ఒక పరిస్థితులు అన్నీ అనుకూలిస్తే అప్పుడు చూడాలి. కానీ ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now పెద్దగా ఆలోచన లేదు. ఎందుకంటే హైయర్ ఎడ్యుకేషన్ ఉద్యోగాలు ఇవ్వాలి, జాబ్స్ కలాం అంటే కలాం జాబ్స్ కాలేజీ అని అనాలి అందరూ, అదే లక్ష్యం. ఆ లక్ష్యంకే మేము ప్రైవేట్ గవర్నమెంట్ జాబ్స్ కూడా ఇస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ నిరూపించేసాం, ఇంకా ఎవరికి డౌట్ ఉండటానికి అవకాశమే లేదు.
ప్రైవేట్ జాబ్లు కూడా ఈ సంవత్సరం నుంచి skill development projects, campus recruitments అన్నీ కూడా తీసుకున్నాను. నేను గవర్నమెంట్ ఆఫీసర్ని, ఎవరు అడిగినా పిలుస్తున్నా వస్తారు వాళ్ళు. వాళ్ళకి సూటబుల్ ట్రైనింగ్ మనం ఇస్తే హ్యాపీగా ఎత్తుకుపోతారు పిల్లలు. ఉద్యోగాలు లేకపోవడం కాదండి, చేసేవాళ్ళు లేరండి. ఇప్పుడు కష్టపడడం అనేది పోయింది. అది నేర్చుకుంటే వాళ్ళకి కష్టపడతారు.
అంటే అన్నీ నోట్లో పెట్టేలాగా పథకాలు వచ్చి చాలామంది సోమరులుగా మారుతున్న వాతావరణం చాలామంది వ్యతిరేకిస్తున్నారు దీన్ని కూడా. ఇది కూడా సిస్టమ్ను పాడు చేస్తుంది. ఎంతవరకు ఈ వెల్ఫేర్ స్కీమ్స్ దెబ్బతీస్తున్నాయి. మెయిన్ ఎడ్యుకేషన్ అండ్ మెడికల్ వరకు మీరు ఏదైనా చేయండి తప్ప మిగతావి చేస్తే ప్రమాదం అని చెప్పి అనేక మంది మేధావులు చెప్తున్నప్పటికీ ప్రభుత్వాల ఓట్ల కోసం తప్పటం.
ఆ ఎఫెక్ట్ ఉందండి, ఉంది. ఎందుకంటే మనం చదువుకున్న వాళ్ళం, కొద్ది మధ్యతరగతిలో ఉన్న వాళ్ళం, ఏదో ఒక అంబిషన్స్ ఉంటాయి. కింద వాళ్ళకు ఉండవండి. ఉండనప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేస్తుంది. కొట్టుకోవడం, తన్నుకోవడం ఇదే పని. అది రాంగ్ రూట్లో వెళ్తున్నారు. అంటే మీరు అన్నట్టు ఎడ్యుకేషను, హెల్త్కి 100% ఫ్రీ ఇచ్చేయాలండి. ఇంగ్లాండ్లో ఫ్రీ అనండి. గవర్నమెంట్ అన్ని హాస్పిటల్స్ గవర్నమెంట్ హాస్పిటల్సే, స్కూల్స్ గవర్నమెంట్వే అన్ని. అందుకని ఈ రెండు శక్తి, మనిషికి శక్తినిచ్చేవి రెండు. ఆ రెండు ఇచ్చేస్తే మిగతా తీసేవచ్చు కూడా, పూర్తిగా తీసేవచ్చు.
అన్నీ తీసేయచ్చు, కానీ అవి మాత్రం చేయరు వీళ్ళు.
అందరికీ ఇచ్చేయాలి. కులం లేదు, మతం లేదు, అందరికీ ఇచ్చేయాలి.
అవి మాత్రం చేయరు వీళ్ళు.
అది ఆ మార్పు మరి ఏమైనా పెద్ద మరి కొత్త కొత్త నాయకులు వస్తున్నారు, వాళ్ళ ద్వారా వద్దామని ఆశిద్దాము. బట్ అది డెఫినెట్గా అది ఒకరోజు ప్రజలందరూ డిమాండ్ చేస్తారు, అలాంటి వాళ్ళకి ఓట్లు వేస్తారు.
సార్, కళలు కనండి, కళల్ని సాకారం చేసుకోవడానికి ప్రయత్నించండి అని కలాం గారు చెప్పారు. కళలు కని పిల్లలు ఇక్కడికి వస్తున్నారు. అలాగే వాటిని సాకారం చేయడానికి మీ వంతు శక్తివంచన లేకుండా తీర్చిదిద్దుతున్నారు. మన కలాం ఐఏఎస్ ఇన్స్టిట్యూట్లో ఇప్పుడు దీంట్లో ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏ స్కిల్స్ కూడా డెవలప్ చేస్తారంటున్నారు, ఏమేమి ఉన్నాయి ఇందులో? చాలా పెద్ద స్క్వేర్ యార్డ్స్లో మీరు నిర్మించారు మంచి భవనం, ఏమేమి ఉన్నాయి వీళ్ళకి?
అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళు వేరువేరుగా లైబ్రరీ ఉంది, అందులోనే కంప్యూటర్స్ ల్యాబ్ పెడతాం, లైబ్రరీలో చదువుకుంటారు. ప్రతి వాళ్ళకి ఇండివిజువల్ క్యాష్ ఉంటుందండి, డిస్టర్బెన్స్ లేకుండా. అలాగే హాస్టల్స్ బాయ్స్ గర్ల్స్ సెపరేట్గా ఉన్నాయి. ఈవెన్ క్లాస్ దగ్గరే మంచి టాయిలెట్స్ చాలా రిచ్గా ఏర్పాటు చేసాం. బయటకు పోవాల్సిన పని లేదు ఎవరు. ప్రతి ఫ్లోర్లోని ఒక టాయిలెట్, టూ ఎవరు కట్టరు, ఏదో కామన్గా కడతారు. అసలు హాస్టల్లో కూడా కామన్ టాయిలెట్స్ ఉంటే మనం ప్రతి రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణం అన్నిటికన్నా, అది ఎవరు కొనలేరు. ఆ గోదావరి తల్లి వాతావరణాన్ని మాత్రం ఎవడు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎవడు కొనలేడు.
నేచర్ని పక్కన పెట్టేశారు,
ఈ రోజు కనబడుతూ ఉంటుంది మన కళ్ళ ముందు. నేను కూడా అలా నాగార్జునసార్లో చదువుకున్నాను డిగ్రీ కాలేజీలో.
పక్కనే నేచర్,
అది మాకు ఆ ఫీల్ నాకు అలా వాటర్ జారు చూస్తూ ఉండేవాళ్ళం క్లాస్లోంచి.
ఆ ఫీల్ వేరు.
సో అది నాకు బాగా నచ్చేసి వాటర్ ఉన్న చోటే. అంటే అందుకే పెద్ద గతంలో కూడా ఏ ఆశ్రమం ఉన్నా గోదావరి గట్టునే ఉండేది, విద్యాలయాలు గోదావరి గట్టునే ఉండడం.
ఒక ఒక నదో ఒక లేకపోతే అడవులో ఇలాంటివి గురుకులాల కింద ఉండేవి.
అవును, మనిషి ఆహ్లాదకరంగా ఉంటుందని నేను ఈ ఏరియా వచ్చే. లేకపోతే మనకు పాష్ ఏరియా చాలా ఉన్నాయి, బట్ కోచింగ్ కమ్ ఇది ఉంది కాబట్టి మనకి ట్రాన్స్పోర్ట్ రైల్వే స్టేషన్ ఎదురుగానే పక్కన నడిచి వచ్చేవచ్చు రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి ఎదురుగాను. అంచేత అలా ఇంకా కంప్యూటర్ ల్యాబ్ ఉంది, అలాగే మన స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, మన ఇంటర్మీడియట్ డిగ్రీకి కూడా ఒక ల్యాబ్ ఉంది. సో అన్నీ ఫెసిలిటీ అసలు లేదు అనుకోకుండా అన్నీ పెట్టాం. వస్తే మీరు చూస్తేనే, మీరు చూసిన దాంట్లో అప్పుడే మీకు జాయిన్ అవ్వాలనిపిస్తుంది అనమాట. సో అందుకని I request all the viewers, visit చేయండి. మేము ఎక్కడ లేని ఒక మెథడాలజీలో ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. This is instant learning module. నేను చేసింది, నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. ఇన్స్టాంట్ లెర్నింగ్ మాడ్యూల్ అంటే ఇప్పుడు జీవనశైలి మారిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి చదివే పరిస్థితి లేదు. నేను లిజనింగ్ టెస్ట్ పెడుతున్నా, విన్నదాన్ని ఎందుకు పెడుతున్నానంటే ఇంటికి వెళ్ళి చదవద్దని, భవిష్యత్తులో అది ఇవ్వాలి. ఇంకా కొద్దిగా టైం వెయిట్ చేస్తాను, ఎందుకంటే ప్రతి క్లాస్ రూమ్లో డిజిటల్ ప్యానల్స్ ఉన్నాయి మనకి. మీరు మీటింగ్లో హాల్లో చూడండి, మీరు పెద్ద డిజిటల్ ప్యానల్ ఉంటుంది. అలా క్లాస్ రూమ్లో పెట్టిస్తున్నాము. ఆడియో వీడియోతో ఈరోజు ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఎడ్యుకేషన్ వాడికి ఏది కోరుకుంటే అది వెంటనే కళ్ళకు ముందు కనబడేలాగా తయారు చేస్తున్నాం. సో అట్లా డిజిటల్ ప్యానల్ ఇవన్నీ ఎందుకు పెట్టడం అంటే చూడగానే, అంటే మనం చదవటం కన్నా చూస్తే ఇంకా తేలిగ్గా వచ్చేస్తుంది. ఇప్పుడు గుండె ఆపరేషన్ అది చేస్తాం మేము, వర్చువల్గా చూపించేశారనుకోండి చాలా ఈజీగా అర్థమైపోద్ది వాడికి. అలాగే మనకి ఈ డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించుకొని పిల్లలకి చాలా హత్తుకునేలాగా అదొక స్పెషల్గా పెట్టామన్నమాట. లిజనింగ్ టెస్ట్ కూడా అలాగే మనకి యాప్ ఉందండి. వాడు ఇక్కడ మార్కులు ప్రతిరోజు టెస్ట్ రాసేస్తాడు, వెంటనే ఇంటికి మార్కులు వెళ్ళిపోతాయి, మెసేజ్ వెళ్ళిపోద్ది, నోటిఫికేషన్ వెళ్ళిపోద్ది తల్లిదండ్రులకి. వీడు ఏం చదువుతున్నాడు, ఎలా చదువుతున్నాడు కూడా, ఎలా వింటున్నాడా లేదో కూడా అలాగే తెలిసిపోద్ది. ఇప్పుడు దాకా వింటున్నాడంటే క్వశ్చన్ మార్కే కదా. నో, వాడు బాగా విన్నాడు లేదో తల్లిదండ్రులు చూసుకోవచ్చు రోజు. అసలు రోజు నోటిఫికేషన్ వెళ్తాయి మన యాప్ నుంచి. సో ఆ విధంగా డిజైన్ చేస్తున్నాము. అలాగే బయోమెట్రిక్ అటెండెన్స్ కానీ, మొబైల్ జామర్స్ కానీ, ఇక మనకి చదువు నుంచి డిట్రాక్షన్ రానివ్వకుండా చూస్తామండి. బయట
టెక్నాలజీని పూర్తి స్థాయిలో ఉపయోగించేస్తున్నారు,
ఉపయోగిస్తామండి. ఎందుకంటే నాకు నా విజన్ కూడా అదే, నాకు అమెరికాలో కాదు ప్రపంచ స్టాండర్డ్స్ తీసుకెళ్ళాలని, the world standards తీసుకెళ్ళాలి ఈ సంస్థనని. నేను బయోమెట్రిక్ 2013లోనే కొన్నాను ఇక్కడ.
ఇంట్రడ్యూస్ చేశారు ఇక్కడ.
అంతేందుకు ఆన్లైన్ కోర్సెస్ని 2018లో కోవిడ్ ముందే మనం స్టార్ట్ చేసాం. ఇప్పుడు కోవిడ్ తర్వాత చాలామంది ఆన్లైన్లో వచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు ఏఐ టెక్నాలజీ మీరు ప్రవేశపెట్టేస్తున్నారు
కోవిడ్ అన్నీ ఆల్రెడీ వాడుతున్నారు మన వాళ్ళు. స్కిల్ డెవలప్మెంట్లో ఏ కోర్స్ పెడుతున్నాం,
సార్. కోర్స్ ప్రత్యేకంగా.
మెయిన్గా కంపల్సరీ అది.